ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి పాత పాటని అందుకున్నాడు. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా విషయం ఎందుకు ముందుకు తీసుకురావడం లేదంటూ మరోసారి పాత పాటని అందుకున్న నేపథ్యం, మరోవైపు ఏదైతే మండలి నుంచే పోరాటం కొనసాగించాలంటూ ఎమ్మెల్సీలకు హితబోధ చేయడం, మరోవైపు రాజ్యసభ కూడా తమకు అండగా ఉంటుంది. ఈ మూడు ఏదైతే రాజ్యసభ నుంచి అదేవిధంగా మండలి నుంచి తమ పోరాటం ప్రభుత్వం మీద కొనసాగిస్తాను, తాను నిరంతరం ఇక ప్రజల్లో ఉంటాను, ప్రజలతోనే తిరుగుతానంటూ, ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తానంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలతోనూ నాయకులతో చెప్తున్న పరిస్థితి. అయితే ఈ విషయాల మీద మనతో స్పందించడానికి బీ బీజేపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి bhanu prakash reddy ఉన్నారు. సార్ చెప్పండి, ఏదైతే ప్రత్యేక హోదా గురించి మరోసారి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, గత ఐదు సంవత్సరాలుగా ఆయన ఎందుకు ఆ విషయాన్ని ప్రస్తావించలేకపోయాడు?
ప్రజల సమస్యల మీద ప్రజల మధ్య తిరుగుతానని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు. నువ్వే ఒక పెద్ద సమస్య. ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకి నువ్వే సమస్యగా మారిపోయావు. ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేసావు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రోజైనా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వదిలి వచ్చావా? పరదాల చాటును కాకుండా ప్రజల్లోకి ఏ రోజైనా వచ్చావు నువ్వు? కాబట్టి ఈరోజు ఏదో వస్తాను అని చెప్తున్నావు. ఇది ప్రజలు ఎవరు నిన్ను స్వీకరించే పరిస్థితి లేదు, స్వాగతించే పరిస్థితి లేదు. ప్రత్యేక తరగతి హోదా అంటున్నావే, ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు? నిద్రపోతున్నావా? జీవితాంతం నువ్వు నిద్రపోవాలని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు నీకు. దాదాపు నూట యాభై ఒక్క స్థానాలు ఉంటే నిన్ను పదకొండు స్థానాలకు పరిమితం చేశారంటే నీ మీద ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారో ఒకసారి అర్థం చేసుకో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మా ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో కలిసి మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలు సమస్యలు తెలుసుకొని మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు పడినటువంటి నరక యాతన నుంచి బయటపడే పరిస్థితిలో తీసుకుని వచ్చే పరిస్థితికి మాకు ప్రజలు అవకాశం ఇచ్చారు. కాబట్టి మేము ఖచ్చితంగా మంచి పరిపాలన అందిస్తూ ఒక మంచి నాయకుడి చేతుల్లో రాష్ట్రాన్ని పెట్టామని చెప్పి ఒక భావన వచ్చే దిశగా మేము పరిపాలనిస్తా మేము మా పరిపాలన కొనసాగిస్తామని చెప్పి గట్టి ధీమాగా వ్యక్తం చేస్తున్నాం.
ప్రత్యేక హోదా అంటున్నాడు కదా,
ప్రత్యేక తరగతి హోదా ముగిసి ముగిసినటువంటి అధ్యాయం పార్లమెంటు సాక్షిగా పార్లమెంటు మంత్రికి చెప్పడం జరిగింది. దానికి ప్రత్యేక తరగతి స్పెషల్ స్టేటస్కి ఈక్వల్గా స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గుండె మీద చేయి పెట్టుకొని చెప్పని చెప్పండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయ సహకారాన్ని అడ్డం పెట్టుకొని స్కీముల పేరుతో తన బొమ్మనేసుకొని మొత్తం కేంద్రం ఇచ్చినటువంటి నిధులతోనే కదా నువ్వు ఐదు సంవత్సరాలు గడిపింది. ఈరోజు కేంద్రం ఇచ్చినటువంటి దీంతో ఎయిమ్స్ వచ్చింది, పదకొండు యూనివర్సిటీస్ వచ్చాయి, మొత్తం విభజన చట్టంలో ఉంటే హామీలని మేము నెరవేర్చాం. కాబట్టి
కానీ ఇదే సెంటిమెంట్ను మరోసారి రగల్చి రగల్చడానికి ప్రయత్నిస్తున్నాడు కదా.
నీ దగ్గర ఐదు సంవత్సరాల అధికారం ఉన్నావు రాష్ట్రంలో, ఏ రోజైనా నువ్వేమైనా మాట్లాడావా? ఊరికే అక్కడికి ఢిల్లీకి వెళ్తావు, లోపల ఏం మాట్లాడతావో తెలియదు, బయట వచ్చి నేను మాట్లాడనని అబద్ధాలు చెప్తావు. కాబట్టి నీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం పాత్ర ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలా ఆదుకుంటుంది. పోలవరం విషయం అయితే ఏమి, మిగతా ఆర్థిక పరిస్థితుల్లో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోవాలో ఖచ్చితంగా ఇప్పుడు నుండి ఎన్డీఏ కూటమి, అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల సంరక్షణ కోసం కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా మేము కృషి చేస్తాం. ఈ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది ప్రజలు మర్చిపోయే విధంగా అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ మేము ముందుకు తీసుకుపోగలమని చెప్పి గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. ప్రజలు బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద మేము చూసుకుంటాము.
ఎమ్మెల్సీలు గతంలో రద్దన్నాడు, ఇప్పుడు ఎమ్మెల్సీలను కొనసాగించ ఎమ్మెల్సీలే తనకు ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధంగా ఉండాలి, తమకు బలమంతా ఎమ్మెల్సీలే అని చెప్తున్నారు.
ఊసరవిల్లు కూడా జగన్మోహన్ రెడ్డి చూసి సిగ్గుపడుతుంది. ఊసరవిల్లు కూడా, రంగులు మార్చే ఊసరవిల్లు కూడా. ఎందుకంటే అధికారంలోకి రాకమునుపు, ముఖ్యమంత్రి రా కాకమునుపు నువ్వేం మాట్లాడావయ్యా ఎమ్మెల్సీల గురించి? నేను రద్దు చేస్తానని చెప్పి నువ్వు సిఫారసు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించలేదా? హోమ్ మినిస్టర్ అది పెండింగ్లో ఉంది కదా. ఆ రోజు ఆ రోజు మాట అన్నావు, ఈరోజు మళ్ళీ నేను ఎమ్మెల్సీలు నీకు బలం ఎక్కువ ఉంది కదా అని చెప్పి నేను దాన్ని అడ్డు పెట్టుకుని నువ్వే ఒక బండరాయి మారగా అడ్డుకున్నావు. ఈ రాష్ట్ర అభివృద్ధికి నువ్వే ఒక బండరాయి మారగా అడ్డుకున్నావు. నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా సరే ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో మేము ముందుకు తీసుకుపోతాం. నువ్వు ఏమన్నా చేసుకో, నీ వల్ల ఏం కాదు జగన్మోహన్ రెడ్డి.
ఏదైతే వైసీపీ రాజ్యసభ సభ్యులు ఉన్నారో వీళ్ళందరినీ అవసరమైతే బీజేపీలోకి పంపించైనా సరే పంపించడానికైనా సరే ముందుకుంటాము అన్నట్లు కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. అదేవిధంగా విజయసాయిరెడ్డి మాటల్లో ఆంతర్యం కూడా అదే అంటున్నారు. దీని ఏమంటే బీజేపీ ఎమ్మెల్సీ రాజ్యసభలు మీకు రాజ్యసభ సభ్యులు మీకు అవసరం అంటారా?
ఈరోజు దేశ ప్రయోజనాల కోసం దేశ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకుని వస్తున్నటువంటి బిల్లులకి అన్ని పార్టీలు మద్దతు ఇస్తుంది. మాకు దేశంలో మాతో కలిసి రాని పార్టీలు కూడా ఈరోజు దేశ అభివృద్ధి కోసం మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి ఈయన ప్రత్యేకంగా మాకు మద్దతు ఇచ్చే దేశ అభివృద్ధి కోసం ఇస్తే సంతోషం, ఇకపోతే నీ దురదృష్టం అంతే. ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా నీకు ప్రజలు బుద్ధి చెప్పారో కాబట్టి మాకు మిగతా ఆల్టర్నేటివ్ కూడా సోర్సెస్ ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి మీద ఆధారపడి మేమేం ప్రభుత్వం నడపాల్సిన పరిస్థితి మాకు లేదు. పూర్తిగా దేశంలో ఉన్నటువంటి వివిధ పార్టీలు కూడా దేశ అభివృద్ధి కోసం మేము చేస్తున్నటువంటి బిల్లుకి మద్దతు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాయి.
అంటే భవిష్యత్తులో ఏదైతే ముఖ్యంగా నిన్న మొన్న చంద్రబాబు నాయుడు ఐదు ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాడు. చాలా వరకు పెద్ద ఎత్తున ఆర్థిక ఆర్థికంగా నిధులు అవసరమవుతాయి. కేంద్రం సహకారం అందిస్తుందంటారా, లేకపోతే లాస్ట్ టైం ఒకటి ఇబ్బంది అవుతుంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు దయచేసి ఒకటి ఆలోచించాలి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు రెండు వేల పంతొమ్మిది నాటికి మూడున్నర లక్ష కోట్లు అప్పు ఉంటే ఈరోజు దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఊబిలో మనందరినీ ఇరికించి జగన్మోహన్ రెడ్డి గారు బయట వెళ్ళారు. సో ఈ అప్పుల ఊబి నుంచి బయటపడాలంటే కొద్దిగా సమయం పడుతుంది. ప్రజలు కూడా దయచేసి ఇది గమనించాలి. ఇంత నష్టాన్ని, ఇంత భారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మన మీద మోపారు. దీని నుంచి ఏ విధంగా బయటపడాలో ఒక అనుభవమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ముందుకు పోతుంది. దానికి ఎక్కడెక్కడ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలో ఆ విధంగా ఖచ్చితంగా అందించి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ పైన సెంటర్లో మేము ఆదుకుంటామని చెప్పి గట్టి విశ్వాసం, నమ్మకం నాకుంది.
Okay, thank you. ఏదైతే ప్రత్యేక హోదా గురించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలు అసంబద్ధంగా ఉన్నాయని, ఎన్డీఏ గతంలో ఐదు సంవత్సరాల పాటు ఆయన పలుమార్లు పీఎంను, ఇతర ముఖ్య మంత్రులు, ముఖ్య ప్రజాప్రతినిధులను ప్రతినిధులను కలిశాడు ఢిల్లీలో. అక్కడ అసలు ఏం మాట్లాడాడో విషయం బయటికి మాత్రం చెప్పేవాడు కాదని, తాజాగా ఆయన ఈ విధంగా మరోసారి ప్రత్యేక హోదా పల్లవి అందుకోవడం ఎందుకోసం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెలుగు తెలుగు రాష్ట్రాల్లోని రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు అండగా బీజేపీ ఎప్పుడూ తాము ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ ఖచ్చితంగా బీజేపీ రాష్ట్ర ప్రయోజనాలకు అనుకూలంగానే ముందుకు వెళ్తుందని అంటూ అంటున్నారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి bhanu prakash reddy. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, తిరుపతి నుంచి.
For more videos like this, subscribe Big T V channel.